Hi friends, welcome back to our channel. So ఈజీగా చికెన్ బిర్యానీ ఎలా చేయాలో మీ అందరికి చూపించబోతున్నాను. ఫస్ట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్గా చికెన్ని తీసుకొని 2 టైమ్స్ వాటర్ పోసి ఫ్రెష్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాతకి సాల్ట్ వేసి కొన్ని వాటర్లో కొద్దిసేపు 10 to 15 minutes అలా ఉంచాలి. ఈ సాల్ట్ వేయడం వలన ముక్క చాలా బాగుంటుంది, స్పైసీగా వస్తుంది, చునిగిపోకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ రైస్ కడుక్కుంటున్నాను. నేను రైస్ వచ్చేసి ఇక్కడ బాస్మతి తీసుకుంటున్నాను. 2 టైమ్స్ కడిగి వాటర్ పారబోయాలి. ఓకే, రైస్ కడిగి పక్కన పెట్టాను. చికెన్ చూసారా, వాటర్ నుంచి తీసేసిన తర్వాతకి కారం, పసుపు, సాల్ట్ తగినంత వేసుకోవాలి. మనం స్టార్టింగ్లో వేసి కడిగాం కాబట్టి. అల్లం, కొంచెం పెరుగు. సో నేను ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ రసం తీసుకుంటున్నాను. ఎందుకంటే నిమ్మకాయ వేయడం వలన ముక్క గట్టిగా ఉంటుంది, తొందరగా బాయిల్ అవుతుంది, పీసెస్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ మనం రెస్టారెంట్లో తిన్నట్టుగా ఉంటుంది బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్? చాలా క్రిస్పీగా ఉంటుంది. సో దానికోసం స్టార్టింగ్లో సాల్ట్ వేసి కడగారు. నెక్స్ట్ నిమ్మకాయ పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మసాలాలు మనం పట్టి ఉంచిన మసాలాలు వేయడం కంటే అప్పుడే చేసుకున్న మసాలాలు వేయడం చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను బాదపప్పు కూడా తీసుకుంటున్నాను.
సో నేను ఇక్కడ జీడిపప్పు తీసుకున్నాను.
నెక్స్ట్ కడాయి పెట్టేసి ఆనియన్ ఫ్రై చేస్తున్నాను. ఆనియన్ ఫ్రై అయ్యేంతసేపు ఈ మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ అనేది మెత్తగా పట్టుకోవడం వలన చాలా బాగుంటుంది. సో ఇక్కడ మిక్సీ అయితే పట్టేసుకున్నాను నేను. ఆలోపు ఆనియన్ అయితే ఫ్రై అయిపోయినాయి చూసారా. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ తీసేసిన కడాయిలోనే చికెన్ వేసి ఫస్ట్ 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఉడికించినాక మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా, మసాలాలు వేయాలి. ఆనియన్ మ్యాష్ చేసుకొని వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అలా ఉడికించాలి. 50% ఉడకాలి. మొత్తం ముక్క మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? తడిపడు సాల్ట్ వేసుకోండి. మనం స్టార్టింగ్లో సాల్ట్ వేసాం కాబట్టి బాగా ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. చికెన్ అవుతుంది. సో నెక్స్ట్ వాటర్ అయితే పెట్టేశాను రైస్కి. చూసారు, ఎసరు వచ్చేసింది. 70% రైస్ ఉడకబెట్టుకోవాలి. 70% అయ్యే వరకు ఉంచి చూసారా, నా రైస్ 70% అయిపోయింది. వాటర్ లేకుండా జల్లిగంటతో తీసి 2 లేయర్స్ వేసుకోవచ్చు, చికెన్ 1 లేయర్ వేసుకోవచ్చు. సో ఇక్కడ రైస్ కొంచెమే కాబట్టి నేను 1 లేయర్ వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా, 1 లేయర్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఫుడ్ కలర్ తీసుకుంటున్నాను. ఫుడ్ కలర్ తీసుకోవడం వలన చూడడానికి చాలా బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. పైన ఆనియన్తో డెకరేట్ చేశాను. సో స్టార్టింగ్లో అయితే మూత పెట్టేసి స్టార్టింగ్లో ఒక 10 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. తర్వాత సిమ్లో పెట్టి ఉడికించండి. చాలా బాగుంటుంది. కొంచెం ఎసరు ఏమైనా ఉన్నా కానీ దగ్గరకు ఉంచుకొని చాలా స్పైసీగా చాలా క్రిస్పీగా ఉంటుంది. చూసారా, మా చికెన్ బిర్యానీ రెడీ. సో మీరు కూడా చాలా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye bye.